ప్రియమైన దేవుని బిడ్డ, మనందరం కూడా గమనిస్తున్నాము, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పరిస్థితికి మనం ఏం చేయాలి? మన కుటుంబాల్లో, మన ప్రాంతంలో, మన సంఘంలో, లేక తోటి ఇంటిలో, లేక నీ ఇంటిలోనే పరిస్థితులు వేగంగా మారిపోయాయి. ఎందుకని? నీ ఇంటిలోనే పరిస్థితులు అంతా బాగుంది అన్నట్టుగా ఉండి అప్పుడే అప్పుల ఊపిలోనికి ఎందుకు వెళ్ళిపోయావు? అంతా బాగుందనుకుని అప్పుడే అంత భయంకరమైన అనారోగ్యాలు ఎందుకు వచ్చాయి? లేక అంతా బాగుందనుకుంటూనే భవిష్యత్తు నిశ్చితిగా ఎందుకని మారిపోయింది? ఏంటి పరిస్థితి, కారణం ఏంటయ్యా అని ఆలోచన చేసి ఏమంటావు? ఇశ్రాయేలు రాజు సరసన చేరతావా నువ్వు కూడా? లేక ఆ ఇద్దరు చంపుకుని తింటున్నారే వాళ్ళ బాటలో నడుస్తావా? ఒకసారి ఆలోచించు. ఎంతో పెద్ద తేడా ఏముండదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే అప్పు పుట్టకపోదా? ఒక 10,000 ఇవ్వకపోతారా? ఒక 20,000 ఇవ్వకపోతారా? ఆ 20,000 మనం గడిపేద్దాం, ఆ తర్వాత మిగతా ఇంకొక మార్గం చూసుకుందాం. ఎంతమంది అనుకోవట్లేదు ఇట్లా? ప్రియమైన సహోదరుడా సహోదరు, ఈరోజు వేరే వేరు మార్గాలు ఎతుకుతున్నాం, పచారులు చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తే పని అవుతుందో 4 ఫోన్లు కొడుతున్నాం. కానీ ఏం చేయటం మానేసాం? ప్రార్థన, మోకాళ్ళు. అరే అసలు ఎందుకు వచ్చింది? ఎప్పుడు పుష్కలంగా ఉండాలి కదా, సమృద్ధి కదా. 23వ కీర్తనలో దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపిస్తాడు. నాకు ఎందుకు నా ఇంట్లో ఈ పరిస్థితి వచ్చింది? దేవా, నీ పాదాల మీద పడి అడుగుతున్నానయ్యా, ఎవరికి పాపమయ్యా? నా బిడ్డలా దీనికి కారణం? నా బిడ్డల యొక్క రహస్య పాప జీవితమా దీనికి కారణం? నేనా? నా ప్రార్థన తగ్గిపోవడమా? నా జీవితమా? అడగవలసింది పోయి పచారులు చేస్తుంటే నీకు కారణాలు దేవుడు చూపిస్తాడా?